నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీల సమస్యలను, డిమాండ్లను పరిష్కరించాలని MPDO ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. తమ డిమాండ్లను సాధనకై అంగన్వాడీలు నాలుగవ రోజు శుక్రవారం తిరుపతి జిల్లా B.N.కండ్రిగ మండలం MPDO కార్యాలయం వద్ద కొనసాగింది. అంగన్వాడీల సమ్మెకు తెలుగుదేశం పార్టీ నాయకులు, సిపిఐ పార్టీ నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ కన్నయ్య నాయుడు మాట్లాడుతూ అంగన్వాడీలు తక్కువ వేతనంతో పనిచేస్తున్నారని, ప్రభుత్వం వారితో వెట్టి చాకిరీ చేయించుకోవడం సరైన పద్ధతి కాదని, సీఎం జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో అంగన్వాడీలకు అనేక హామీలు ఇచ్చారని, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందల వరకు పెంచడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. ఇంతవరకు జీతాలు పెంచుతారని ఎంతో ఆశగా ఎదురు చూశారు. కనీసం పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం చూసైనా బుద్ధి తెచ్చుకోవాలని తెలియజేశారు. లబ్ధిదారులకు న్యాయమైన ఆహారం అందజేయాలని, అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడం దారుణమని, ఈ దుర్మార్గ ప్రభుత్వం ఎప్పుడు పోతుందని మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ అంగన్వాడీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుంది. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుధాకర్ నాయుడు, సీనియర్ నాయకులు మధునాయుడు, తిరుపతి పార్లమెంట్ రైతు విభాగం కార్యదర్శి రమణయ్య యాదవ్, మండల ఐటీడీపీ కోఆర్డినేటర్ రమేష్, సిపిఐ నాయకులు కత్తి ధర్మయ్య, కత్తి రవి తదితరులు పాల్గొన్నారు. S R seven T V reporter P Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
వాటి గురించి చెప్పు నువ్వా.
నాణ్యమైన సరుకులు రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న బిల్లులను రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న బిల్లులను.
అదేవిధంగా All India Trade Union Congress A I T U C తరఫున మీ అందరికీ జిల్లా పక్షాన విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో అంగన్వాడీ కార్మికులు సమస్య పరిష్కరిస్తాను, అదేవిధంగా నేనున్నాను, నేను విన్నాను, మీ సమస్యలు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలు పరిష్కరిస్తానని ఆ రోజు కల్లెబుల్లి మాటలు చెప్పి మీ అందరి దగ్గర ఓట్లు వేయించుకొని.
ఈ పొద్దు దొరపడడం జరిగింది. ఇది ఎక్కడన్నా ప్రజాస్వామ్య దేశమా, హిట్లర్ పరిపాలించే దేశమా మనకు అర్థం కాలేదు. ఇది విచిత్రమైన పరిస్థితి. వాళ్ళ కనీస గౌరవం లేదా? వాళ్ళు మామూలుగా వాళ్ళు ఇక్కడ మండలంలో ఉండించిన కుటుంబాలు కాదా అటువంటి? కాబట్టి ఒకటే మేము జగన్కి చెప్తున్నది, ఎవరితో పెట్టుకున్నా నువ్వు ఇన్ని రోజుల ధ్వంసం చేస్తున్నావు తట్టుకోగలిగినావు, లాస్ట్లో అంగన్వాడీ వర్కర్స్ శాపాలనేది ఖచ్చితంగా తగ తగులుతాయి. కర్ణుడు చావుకు పదివేల కారణాలు అన్నట్టు నీకు అంగన్వాడీ వాళ్ళ శాపాలు కూడా అందులో ఈ మహిళా శక్తి పవర్ఫుల్, అది ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా తగులుతుంది. వాళ్ళకి న్యాయం తక్షణంగా చేయకపోయినావంటే నీకు శంకరగిరి మాన్యాలు పంపించేదానికి దగ్గరలో వాళ్ళు కూడా రెడీగా, వాళ్ళు కూడా జెండా పట్టుకొని రెడీగా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా నువ్వు ఈ డిమాండ్లను ఇప్పుడన్నా నిద్ర మేల్కొని ఈ కనీసం ఈ రోజున్న కనీస డిమాండ్లన్నా తీర్చగలిగిన రీతిలో ఆలోచన చేయాలని, నీకు అటువంటి మతిమరుపు నుంచి ముందుకు వచ్చేదానికి భగవంతుడిని జ్ఞానోదయం కలిగించాలని ఈ సమావేశం ద్వారా, ఈ సమ్మె ద్వారా జగన్ గారిని కోరుతున్నాం. నమస్కారం.
మండలంలో అంగన్వాడీ వర్కర్స్ ఇంచుమించు నూరు నుంచి నూట ఇరవై మంది గత మూడు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్స్ని చేయాలని ఈ గవర్నమెంట్ ఎవరు కూడా పట్టించుకోదు. విధ్వంసకారిగా గవర్నమెంట్ ఇది. వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే ఇరవై ఆరు వేల రూపాయలు నెలకి జీతం ఇవ్వాలని, వాళ్ళకి మెరుగైన సరుకు ఇవ్వాలని, వాళ్ళకి ఇకపోతే ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వాలని, ఇలాంటి చిన్న చిన్న కోరికలు. ఈ కోరికలన్నీ కూడా మన తెలుగుదేశం అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకుడు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్లి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము మీ తరపున పోరాడతామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అంతేకాదు.
రాష్ట్ర కమిటీ నెంబర్ని, ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ నెంబర్ని జగన్ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అంగన్వాడీ సమస్యలను చూసేసి నేను పదవిలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలను వెంటనే పరిష్కరిస్తాను, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు మాట చెప్పి మడం తిప్పారు. మేము ఈ సమ్మెకు వెళ్లే ముందుగానే మా సమస్యల్ని కమిషనర్కి, పీడీ గారికి, అందరికీ, జిల్లాలో పీడీ గారికి, కమిషనర్ గారికి అందరికీ మా సమ్మె నోటీసులు ఇచ్చాము. మా సమస్యలు ఇవి మేడం, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు చాలీ చాలని జీతాలు, కరెక్ట్గా టయానికి నెల నెల జీతాలు పడవు, మాకు ఉద్యోగ భద్రత లేదు, రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్లో ఉన్న టీఏ బిల్స్ ఇంకా రాలేదు, విడుదల చేయలేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అనేసి మా న్యాయమైన కోరికలు అందరికీ నోటిఫికేషన్ సమ్మె నోటీసులు ఇవ్వడం అయినది. కానీ కమిషన్ గారు ఎనిమిదో తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తాము మేము అని చెప్తే, అమ్మ ఎనిమిదో తేదీ వాయిదా వేసుకోండి, ఆరో తేదీ మీతో చర్చలు జరుగుతాయి, చర్చలు జరిగిన తర్వాత మీకు సమ్మతి పడితే ఆగిపోదురు, లేదంటే మీరు సమ్మె సా సాగిస్తురు అని చెప్పారు. కానీ ఆరో తేదీ మాత్రము సా మీటింగ్ జరపలేదు, కోఆర్డినేషన్ మీటింగ్ జరపలేదు. తర్వాత మమ్మల్ని వాయిదా వేసుకోమన్నారు. పన్నెండో తేదీ దాకా మేడం వాళ్ళు చెప్పారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తారు, మన సమస్యలను సా